This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్కారం అండి. నేను రమణన్ అయ్యర్. అందరి ప్రేక్షకులు అందరికీ మీ అభిమానానికి, మీ లవ్ అండ్ అఫెక్షన్కి చాలా thanks. ఇప్పుడు మనం ఇప్పుడు జూన్ మంత్ జరిగే మేజర్ ట్రాన్సిట్, మంగళుడిది ఒక ట్రాన్సిట్ ఇప్పుడు జరగబోతుంది జూన్ సిక్స్త్న. దీని ప్రభావం ఎట్లా ఉంటుంది అనే దాని గురించి నేను వివరించబోతున్నాను. మంగళుడు ఎటువంటి ప్లానెట్ అంటే యాక్షన్ ఓరియంటెడ్ ప్లానెట్. మనకి ఉద్యోగం కావాలన్నా, మనకి లైఫ్లో ఏదైనా యాక్షన్ ఓరియంటెడ్గా త్వరగా జరగాలి అని అనుకున్నా ఈ మంగళుడి ఒక ఆశీర్వాదం మనకి కావాలి. సో లాస్ట్ ఇయర్ నేను చెప్పినట్టు పోయిన వీడియోలో అంతా చెప్తూనే ఉన్నాను. లాస్ట్ ఇయర్ మనకి మంగళుడిది మూమెంట్ అస్సలు లేదు కాబట్టి చాలా ఉద్యోగస్తులకి ఉద్యోగం పోయింది, ఎటువంటి పరిస్థితులు జరిగింది. ఈ సంవత్సరం తన నీచమైన స్థానమైన కర్కటక రాశిని వదిలి సింహరాశికి జూన్ సిక్స్త్న వచ్చేస్తున్నారు. ఇప్పటి నుంచి ఫుల్ యాక్షన్ ప్యాక్డ్గా వెళ్తుంది. అన్ని రాశుల వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. అందులోనూ మెయిన్గా సింహరాశి వాళ్ళకి ఈ జూన్ నుంచి జూలై వరకు ఉన్న కాలం మనకి సింహరాశిలోనే ఉంటారు కాబట్టి చాలా మంచి ఫలితాలు జరుగుతుంది. అదేలాగా మనకి వృశ్చిక రాశి వాళ్ళకి, మేష రాశి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు జరుగుతుంది. అదేలాగా మంగళుడి ఒక నక్షత్రం పొందిన వాళ్ళు మనకి మృగశీర్ష నక్షత్రం, చైత్ర నక్షత్రం, అదేలాగా ధనిష్ట నక్షత్రం, ఈ నక్షత్రం పొందిన వాళ్ళకు కూడా మంచి చేంజెస్ జరిగే స్థితి ఈ సమయంలో ఉంది. ఇప్పుడు మంగళుడు ఇప్పుడు సింహరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు దొరుకుతుంది అంటే, ఇప్పుడు మంగళుడు ఉండేదేమో మక నక్షత్రంలోనే ఉంటారు. మనకి జూన్ మంత్ జూన్ ఎండ్లోనే పూర్వ ఫల్గుని నక్షత్రానికి వెళ్తారు. అక్కడ కేతు ఏమో ఉత్తర ఫల్గుని నక్షత్రంలోనే ఉంటాను. కేతు డైరెక్ట్ అసిస్టెంట్ మంగళుడికి. సో ఆయనకి ఏమేమి కావాలి అనుకుంటే అన్నీ ఇమీడియట్గా చేతికి అందించేలా చేసే ఒక గ్రహంగా కేతు అక్కడికి వస్తుంది. అదేలాగా ఏడో స్థానమైన కుంభరాశిలోనేమో రాహు ఉన్నారు. రాహు ఏమో పూర్వ భద్రపద నక్షత్రంలోనే ఉన్నారు. శనీశ్వరుడు తన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయబోతున్నారు జూన్ ఎయిటీన్త్ నుంచి. వక్రమయ్యే కాలం ఏమో జూలైలోనే, కానీ జూన్ ఎయిటీన్త్ నుంచి ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏమో రాహు మీద పడడం స్టార్ట్ అయిపోతుంది. కాకపోతే చాలా డైనమిక్స్ వీళ్ళకి స్ట్రాంగ్గా జరిగే సమయం ఇది. అదేలాగా వీళ్ళకి పదకొండో స్థానంలో గురువు మృగశీర్ష నక్షత్రంలోనే కొన్ని రోజులు ఉంటారు. తర్వాత ఆరుద్ర నక్షత్రానికి వచ్చేస్తారు. సూర్యుడేమో రోహిణి నక్షత్రం నుంచి ప్రారంభించి మనకి ఆరుద్ర నక్షత్రం వరకు వస్తారు. అదేలాగా బుధుడేమో రోహిణి నక్షత్రంలో స్టార్ట్ అయ్యి మనకి పుష్య నక్షత్రం మూడో క్వార్టర్ వరకు వచ్చేస్తారు. సో ఇటువంటి మూమెంట్స్ ఉన్న స్థితిలో మనకి సింహరాశి వాళ్ళకి చాలా ప్రాఫిటబుల్ అయిన ఒక స్థితి ఉంటుంది. ఫస్ట్ సింహరాశి వాళ్ళకి చూసేద్దాం. సింహరాశి వాళ్ళకి మెయిన్గా వాళ్ళకి వాళ్ళ హెల్త్, అదేలాగా వాళ్ళకి పెళ్ళయిన పెళ్ళవనే వాళ్ళకి పెళ్ళయ్యే అవకాశం, ఒక శుభకార్యం జరిగే అవకాశం, ఇదంతా వీళ్ళకి ఈ సమయంలో ఉంటుంది. అదేలాగా మనకి పార్ట్నర్షిప్ ఒకటి, లైఫ్ పార్ట్నర్ కానీ రావడం కానీ, లేకపోతే వీళ్ళకి బిజినెస్ పార్ట్నర్స్ రావడం కానీ ఈ సమయంలో వీళ్ళకి జరుగుతుంది. అదేలాగా బిజినెస్లో వీళ్ళకి రావాల్సిన లాభాలన్నీ గురువు ఆ మృగశీర్ష నక్షత్రంలో ఉన్నప్పుడే వీళ్ళకి పొందించడం అనేది జరుగుతుంది. ఇదంతా మనకి పాజిటివ్గా జరిగే స్థితులు. అదేలాగా నాలుగో స్థానమైన వృశ్చిక రాశిని కూడా మంగళుడు చూస్తున్నారు కాబట్టి వీళ్ళకి ప్రాపర్టీ ఏదైనా కొనడం, వీళ్ళ అమ్మగారి ఆరోగ్యం బెటర్ అవ్వడం, పిల్లలు మంచిగా కొత్త సబ్జెక్ట్ ఏదైనా చదవడం ప్రారంభించడం, లేకపోతే వాళ్ళు చదువుకునే విద్యలో మంచి మార్కులు పొందడం, ఇవన్నీ వీళ్ళకి జరుగుతుంది. ఏడో స్థానమైన కుంభాన్ని చూస్తుంది కాబట్టి వీళ్ళకి పెళ్ళి అయ్యే అవకాశం, ఆయన వక్రమయ్యే స్థితిలో ఉన్నారు కాబట్టి ఆ లైఫ్ పార్ట్నర్ అనేది దొరకడం, ఈ విషయాలన్నీ ఈ సమయంలో జరుగుతుంది. అదేలాగా ఎనిమిదో స్థానమైన ఆయు అనే స్థానమైన మీనరాశిని కూడా మంగళుడు చూస్తున్నారు కాబట్టి అక్కడ శనీశ్వరుడు ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఏదైనా బాధకాలు ఏదైనా ఉంటే అవన్నీ ఈ సమయంలో సెటిల్ అయ్యే ఛాన్సెస్ చాలా బాగుంది సింహరాశి వాళ్ళకి. నెగటివ్ ఏంటి అంటే వీళ్ళకి కొద్దిగా ఆరోగ్యాన్ని చూసుకోవాలి. మెయిన్గా బీపీ సంబంధించిన విషయం, వీళ్ళ హార్ట్ సంబంధించిన విషయం, మజిల్ క్రాంప్స్ లాంటి విషయాలు. అదేలాగా వీళ్ళు కొద్దిగా జాగ్రత్త పడాలి. ఏదైనా దూర ప్రయాణం ఏదైనా చేస్తున్నారంటే వీళ్ళు జాగ్రత్త పడాలి. ఇవన్నీ వీళ్ళకి వచ్చే ఒక చెక్ పాయింట్స్. అదేలాగా బిజినెస్ పార్ట్నర్షిప్ డీల్ ఏదైనా సైన్ చేస్తున్నారంటే దా డాక్యుమెంట్స్ని ఒక్కసారి కాదు, రెండుసారి కాదు, ఎన్నిసార్లు కావాలంటే అది చెక్ చేసుకొని పక్కా చేసుకున్న తర్వాత దాన్ని ముందరికి వెళ్ళడం వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఇప్పుడు నాలుగో స్థానాన్ని కూడా మంగళుడు చూస్తున్నారు కాబట్టి కొత్త ఇల్లు కొనడానికి ఆపర్చునిటీ, లేకపోతే కొత్త వాహనం కొనడానికి ఆపర్చునిటీ కూడా వీళ్ళకి వస్తుంది. ఎనిమిదవ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఏదైనా లీగల్ కేసెస్ ఏదైనా ఉంటే అదంతా సాల్వ్ అయ్యి ముందరికి వెళ్ళడానికి ఒక అవకాశం వస్తుంది. లోన్స్ ఏదైనా ఉంటే అది సెటిల్ చేసి ముందరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేలాగా వీళ్ళకి నేరుగా కాకుండా వెనక నుంచి ఎవరైనా వీళ్ళకి వెన్నుపోటు పొడిచే వాళ్ళు, అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఒకలాగా చూసుకునే ఒక అవకాశం ఈ సమయంలో ఉంది. ఇదంతా వీళ్ళకి వచ్చే పాజిటివ్ సింహరాశి వాళ్ళకి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాఫిటబుల్ సైన్ అని చెప్పేది మనకి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి ఏమో మనకి అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం మరియు విశాఖ నక్షత్రం ఫోర్త్ క్వార్టర్ ఉన్న ఒక రాశి. ఇది మంగళుడి ఒక feminine house, profitable economics house అని చెప్పొచ్చు. ఈ స్థానం ఈ స్థానానికి మనకి పదో స్థానంలో ఏమో మంగళుడు ఉన్నాడు కాబట్టి వీళ్ళకి రావాల్సిన బిజినెస్ ప్రోగ్రెస్, అది ప్రొఫెషనల్ హౌస్ అని చెప్పేది పదో స్థానం. అక్కడ వీళ్ళకి రావాల్సిన ప్రొఫెషనల్ ప్రోగ్రెస్ ఎన్ని రోజులు ట్రై చేస్తున్నారు ఏమి జరగట్లేదు అనే వాళ్ళకి ఈ సమయంలో ఆపర్చునిటీస్ అన్నీ వస్తుంది. ముందరికెళ్ళే అవకాశాలు అన్నీ వీళ్ళకి పొందిస్తారు మంగళుడు. అదేలాగా ఆయన చూసేదేమో వీళ్ళది నాలుగో స్థానమైన మాతృస్థానం. మాతృస్థానంలో ఆల్రెడీ రాహు ఉన్నారు. అక్కడ వీళ్ళ మంగళుడు చూస్తున్నారు కాబట్టి వీళ్ళ అమ్మవారికి ఏదైనా అమ్మగారికి ఏదైనా ఆరోగ్యం ఏదైనా బాగా బాగలేదు అంటే అదంతా సరి చేసుకునే అవకాశం వస్తుంది. అదేలాగా ప్రాపర్టీ డిస్ప్యూట్స్ ఏదైనా ఉంటే అది అది సెటిల్ చేసుకునే అవకాశం కూడా వీళ్ళకి ఈ సమయంలో ఉంటుంది. కొత్త వాహనాలు ఏదైనా కొనాలంటే దానికి కూడా ఆపర్చునిటీస్ వీళ్ళకి ఈ సమయంలో ఉంటుంది. ఇదంతా వీళ్ళకి ప్రాఫిటబుల్గా జరిగే ఒక పెద్ద విషయాలు. ఇందులోనూ మనకి బుధుడేమో వీళ్ళకి ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు చాలా విషయాలు వీళ్ళకి ప్రాఫిటబుల్గా ఇచ్చిపోతారు. ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వీళ్ళకి వస్తుంది. ఏదైనా యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ ఏదైనా రాలేదు, చాలా రోజుల నుంచి ఏదైనా పెండింగ్ ఉంది, అది డిస్ప్యూట్లో ఉందంటే అది సాల్వ్ అయ్యి వీళ్ళకి ఒక పెద్ద లంసమ్ అమౌంట్ వీళ్ళకి రా వచ్చే అవకాశం చాలా బాగుంది. ఇది మనకి వృశ్చిక రాశి వాళ్ళకి వచ్చే ఒక ప్రాఫిటబుల్ సినారియో. ఇదేలాగా మంగళుడి ఒక మేజర్ ఇంపార్టెంట్ హౌస్ అనేది మేషం. మేష రాశి వాళ్ళకి మనకి సెవెన్ అండ్ హాఫ్ సాటర్న్ అనేది జరుగుతుంది. అయినా ఈ సమయంలో మంగళుడేమో వీళ్ళకి ఐదో స్థానం, మూల త్రికోణ స్థానం, త్రికోణ స్థానమైన ఐదో స్థానంలో ఉన్నారు, పూర్వపుణ్య స్థానం అని చెప్పే స్థానంలో. అది మంగళుడికి ఉన్న ఒక మంచి ఇల్లు కాబట్టి వీళ్ళ పుత్రుల దగ్గర నుంచి వీళ్ళకి వచ్చే లాభాలు, వాళ్ళకి ఒక శుభకార్యాలు, అదేలాగా చదువుకునే వాళ్ళకి ఒక మంచి ఒక పేరు, అదేలాగా వీళ్ళకి ఏదైనా ఒక స్పెక్యులేటివ్ గెయిన్ ఏదైనా ఒకటి దొరకడానికి ఉన్న ఒక ఆపర్చునిటీ ఇదంతా వస్తుంది. మెయిన్గా గురువు మృగశీర్ష నక్షత్రంలోనే ఉన్నప్పుడు ఇవన్నీ ఇచ్చిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళ బాధక స్థానమైన కుంభరాశిని కూడా మంగళుడు చూస్తున్నారు కాబట్టి వీళ్ళకు వచ్చే లాభాలు అందులో ఏదైనా బాధాకరమైన సిచ్యువేషన్ ఉంటే అదంతా వెళ్ళిపోయి వీళ్ళకి ముందరికి వెళ్ళే ఒక ఆపర్చునిటీని ఇస్తారు. అదేలాగా వీళ్ళకి ఒక పెద్ద లాభం ఈ సమయంలో రావడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఇది జూన్ సిక్స్త్ నుంచి ప్రారంభించి జూలై వరకు కూడా వెళ్తుంది. వీళ్ళకి చాలా ప్రాఫిటబుల్ అయిన టైం. దీన్ని వీళ్ళు ఫుల్గా యూస్ చేసుకుంటే వీళ్ళకి చాలా బాగుంటుంది. All the best. నమస్తే.